ఏంటిది?
ఏంటి?
ఏంటిది?
ఇది
ఏంటిది?
వైరు, కూలర్ వైరు పోయింది.
అంత పెద్ద వైరా? ఏ జరుగు. ఏంట దేని వైర్ అసలు?
ఆ ప్లగ్ పెట్టేది నాని.
ఏంటిది? పుచ్చకాయ, బొప్పడికాయ.
కూలర్ వైరు వేస్తే తెచ్చిన.
ఎందుకు?
పోయింది నాని, మాది కూలర్ వైరు పోయింది.
అదే ఫోన్ చేతిలో పట్టుకున్నా
ఎందుకు?
నాకు కొత్త షూస్ వచ్చినాయి.
అవునా?
అన్నీ ఇచ్చద్దు.
నీ పొడుగైన నువ్వు మోతావా?
అయింది, నాకంత ఎత్తు అయింది.
అవు.
మమ్మీ ఎత్తుంది కదా అమ్మమ్మ కంటే.
నేనే పెట్టుకున్నదాన్ని.
నీ చెవి కాడికి అమ్మమ్మ ఉంది.
చిన్నప్పుడు ఇట్లా చేయాలి.
ఆ, చూపి ఇప్పుడు చూపి ఇక.
ఇంకెప్పుడైతే ఇంకెప్పుడైతే అయిపోయి అయిపోయింది.
షూ చూపించేదాకా వీడియోలో వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తారని
ఏంది ఏంది ఏంది?
అవునా?
ఇట్లా పెట్టు.
తెచ్చుకున్నావా?
అమ్మమ్మ ఏం గిఫ్ట్ తెస్తుంది, చందమామ ఏం గిఫ్ట్ తెస్తుంది.
ఏంది అది?
చూపించు.
అంతేనా?
పద్నాలుగు వందల యాభై.
మా వల్ల కాదమ్మా.
బ్రాండెడ్ షూస్ ఇవి.
అవునా?
ఒక ఒక దగ్గర కూర్చో ఇట్లా పెట్టు.
మంచి చూపించిటు వీడియోకి.
ఇట్లా రివర్స్ పెట్టు.
నాకు ఇష్టమైన కలర్ బ్లూ కొనుక్కున్నా.
ఇక్కడ నెత్తిన పెట్టుకో.
ఉమ్,
నాకు ఇష్టమైన కలర్ బ్లూ.
ఎట్లా పెట్టా?
ఓకే.
ఎట్లా పెడతారు కానీ ఇట్లా పెట్టి
ఇట్లాంటి పెట్టు దగ్గరికి.
టూ సాక్సా
ఉమ్,
మళ్ళీ బోగర్ సారీ.
ఇవి దీని మీ ఇటు ఒకసారి ఒకటి
కొంచెం
ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి.
కొంచెం ఇవా
ఉమ్.
మరి ఎందుకు ఇంత పెద్ద చేసిన?
దీని మీద
పెద్దది నాని.
పెద్ద టెన్త్ టెన్త్ దాకా సరిపోవాలని తెచ్చిండంట. టెన్త్ క్లాస్ దాకా అయ్యే టెన్త్ క్లాస్ దాకా అయ్యే అయ్యే ఇక.
ఆగుతా తీయకది ఎట్లా పడితే అట్లా మళ్ళీ పెట్టాలి.
అవునా నాని? అప్పటిదానికి ఐదు వదులుతావా? ఉంచుతావా?
ఎవరికి నమ్మకం లేదు
ఇప్పుడు ఐదా నువ్వు చదివేది?
కాదు, ఇప్పుడు నాలుగుకి వెళ్తాడు.
ఇంకా ఆరు సంవత్సరాలు ఉంచుతావా వీటిని?
ఉంచుతాడు.
ఇంకా పెట్టుకో, చూపించిన ఇక వీడియోలో బాక్స్లో పెట్టుకో. బాగున్నాయి.
చూడండి మంచిగా.
ఉమ్, చూసారు.
మంచిగా చూసుకో.
పెట్టుకో, కవర్లో పెట్టి బాక్స్లో పెట్టు. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత రేపు వేసుకుంది. ఇప్పుడు మొత్తం దొక్కుతావు, కేక్ అంతా కింద పోస్తారు, షూకు మొత్తం
ఇక ఆడ వాడు అట్ట ఒప్పుకోలే కానీ ఊరికే అనకు.
అంటిద్ది.
అంటున్నా ఏం లేదు కానీ ఒప్పుకోడు.
ఓకేనా దీవెన్?
వేసుకోవాల్సింది.
వేసుకుంటావా, అంటించుకుంటావా, దాచుకుంటావా?
ఇంకే
నాని అంటుంది నువ్వు వేసుకుంటావు, కేక్ మొత్తం అంటించుకుంటాడు, మంచిగా పాడైపోతాయి, అప్పుడు షూ ఉండవు అంటుంది. అవునా?
ఎందుకు ఇప్పుడు మరి అవి ఉన్నాయి.
నీ చెప్పులు మొత్తం పాడు చేస్తారు.
నేనెందుకు చెప్పులు వేసుకుంటా నీ బర్త్డేకి? నా బర్త్డేనా ఏమన్నా?
ఆహా, నేను పాడు చేస్తా మొత్తం.
దాచుకొని రేపు వేసుకుంటాడు. ఇప్పుడు కేక్ అంటిద్దని వాడికి తెలుసు, ఎప్పుడైనా కేక్ కట్ చేసి ఇంటి నిండా
ఆ డోర్ అంటే
కాలం
పడిద్దని కదా Deven?
అయినా నార్మల్ కేకేగా.
ఏం కాదులే.
Normal cake, chocolate cake.
ఎందుకు నార్మల్ కేక్ తెలుసా? లేకపోతే స్పైడర్ మ్యాన్ కేక్ తెచ్చేవాళ్ళు. ఎందుకు తెలుసా? షూస్, నాకు ఇష్టమైన డ్రెస్
వాటి వల్ల కేకుని త్యాగం చేసిండు. స్పైడర్ మ్యాన్ కేక్ అని ఫిక్స్ అయ్యిండు. మంచి బట్టలు ఆయనకు నచ్చిన ఏది నచ్చితే బట్టలు, నచ్చిన షూస్ అని
ఓయ్ ఏ అట్ట కొడతావా? అలా పెట్టు.
కొడతా.
కేక్ ఏదో ఒకటి తీసుకురానిలే అన్నాడు.
పెట్టాలే, అలా పెట్టుకో బాక్స్.
అసలు నేను ఇవి ఈ ఈ షూస్ దేని మీద వేసుకుందాం అనుకున్నా తెలుసా? ఈ బ్లాక్ ప్యాంట్, ఈ ఈ టీ షర్ట్ నైట్ వేసుకుందాం అనుకున్నా, ఈ షూస్ వేసుకుందాం అనుకున్నా.
నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళి వాష్ చేసిన తర్వాత ఐరన్కి ఇచ్చి షర్టు ఎక్కడికైనా పెళ్ళికి, ఫంక్షన్కి, షూటింగ్కి వెళ్ళినప్పుడు వేసుకుందు.
తెచ్చుకున్నా నల్ల ప్యాంటు, నల్ల ప్యాంట్ తెచ్చుకున్నా.
అట్లా పెట్టు, ఆ బాక్స్లో పెట్టు, బాక్స్లో పెట్టు.
ఇక్కడ కొత్త డ్రెస్ చూపిస్తాను.
తర్వాత చూపిద్దులేరా ఇక.
ఆగు.
ఏం కనుక్కుంటావు?
ఇక వేసుకున్నదాకా చూపించిందాక చిన్నపిల్లలు అంతే, ఇక వాళ్ళ సంబరం. బట్టలు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఏం లెక్క ఉండదు. బట్టలు, చెప్పులు, బొమ్మలు, అది బర్త్డే డ్రెస్, కోటు,
ఓ మళ్ళీ చూపిస్తారా?
ఆ డోర్ వేయి నాన్న, ఏసీ వస్తుంది. అది కూడా మంచిగా ఉంది.
నల్ల బాగుంది. టీ షర్ట్ ఉంది ఇంకా
లోపల టీ షర్టు, పైన అది ఏమంటుంది ఈమె దాన్ని, కోటనా?
కోటు.
ఒకటి.
కోర్టుకు పోతాడు, కోటు వేసుకొని కోర్టుకు పోతాడు. ఇక
ఇది అలాంటి కోట్ కాదు.
ఎలాంటి కోటు మరి అది? కోటు వేసుకొని కోర్టుకు పోయే కోటు కదా.
పాకెట్స్ ఉన్నాయా?
ఏం పెట్టుకుంటావు అలా?
అంతే, ఇంకా ఫోల్డ్ చేసుకో, కవర్లో పెట్టుకో.
అందులో ఏం పెట్టుకుంటావు తీవన్?
షూస్
ఏంటి ఇంకో వీళ్ళు ఇస్తారు కదా రబ్బర్ బ్యాండ్లు అవి.
ఏమన్నావు?
పాకెట్స్, వాళ్ళ అక్కయ్య క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్ తెస్తాడు.
ఇప్పుడు ఎటు కొన్నా సరే నా గురించి.
పట్టుకోను.
అంతే, ఇంకా కవర్లో పెట్టిగా, ప్యాంట్ మీద పెట్టు.
కోతికి పుండు అవుతానంటే ఊరికే గోకు గత పెద్ద గోకి నాలుగే.
వాడికి ఇయర్ బర్త్డే అంటే బాగా తెలుసు. లాస్ట్ ఇయర్ తెలిసింది, ఇక ఆమె చచ్చిపోవడం వల్ల చేసుకోవడానికి కాలేదు.
అందుకే ఇయర్ కొంచెం
కొంచెం బాగా చేసుకో.
ఓ అప్పుడు
ఎక్కువ చేశారు.
ఎక్కువ చేస్తుండు ఇయర్, ఎక్కువ చేస్తుండు, లాస్ట్ ఇయర్ చేసుకోలేదని.
అప్పుడు క్రికెట్ మెయిన్గా, క్రికెట్ మెయిన్ అయితే అప్పుడు
షూస్ కొనుక్కున్నా, నాకు ఇష్టమైన డ్రెస్సులు కొనుక్కున్నా.
క్రికెటర్ క్రికెటర్
అదే క్రికెటే.
ఇంకా కేకు,
క్రికెటర్.
కేక్ ఏముంది?
కేక్ కూడా కటింగ్ ఉంది,
నార్మల్ కేకేగా,
అప్పుడు కొన్నంత కొన్ని మళ్ళీ నార్మల్ కేక్ కట్ చేసామా
చాక్లెట్ కేక్.
Normal cake,
ఆ కవర్లో పెట్టమని అమ్మమ్మ నాకు ఆడుంది పింక్ కలర్ది.
అంటే వాడు చూసి నార్మల్ కేక్ అంటే స్పైడర్ మ్యాన్ కేక్ కాదని.
కేక్ తినద్దు, చాక్లెట్ తినద్దు.
డార్క్ ఫారెస్ట్
ఇంకా ఆడ పెట్టుకోపో బెడ్రూమ్లో ఆ బట్టల కవర్ అను నాని,
అవును, వీడు ఇప్పుడే కదా పుట్టింది. కాదమ్మా, కాదు, ఆగదు
black
అది కూడా డ్రెస్ కవర్ కూడా పెట్టుకోపో ఆడ.
అమ్మ. వీడు పుట్టి ఒక ఓన్లీ ఫైవ్ అవర్సే కదా అయింది.
ఎనిమిది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళు ఇప్పుడు తొమ్మిదా?
కాదు, ఫైవ్ అవర్సే కదా అయింది.
తొమ్మిది ఎయిట్ కంప్లీట్ అయ్యి నైన్.
అమ్మ, వీడు ఇప్పుడే కదా పుట్టింది, మరి వీడు ఎట్లా చాక్లెట్?
నైన్ కల్లా అమ్మమ్మ ఎంత ఎత్తున్నావు మరి?
టెన్కి అయితే అనుకోడు ఇక నాకు తెలిసి.
కాదు, ఇప్పుడు వీడు
ఎకరం.
కాదు, చిన్నప్పుడు తమ్ముళ్ళు గింతుంటారు, కానీ కొంచెం కొంచెం పెరుగుతుంటే అక్క కన్నా హైట్ అవుతారు.
ఆగండి ఒక్క నిమిషం.
చిన్నప్పుడు అక్క పెద్దగా తమ్ముళ్ళు చిన్నగా ఉంటారు.
నువ్వైతే
ఒక ఏజ్ వచ్చిన తర్వాత అన్నలు పెద్దగా,
తమ్ముళ్ళు
అన్నలు అంటే చూడు, అన్నలు అంటే
తమ్ముడు
తమ్ముళ్ళు
ఆ తమ్ముళ్ళు పెద్దగా,
కాదు,
పెద్దగా అక్క చిన్నగా.
అక్కేమో చెల్లెలాగా ఉంటుంది.
ఏముండదు అట్లా, ఇద్దరం సేమ్ ఉంటాం.
అట్లే ఉంటుంది.
నువ్వు అంత ఎత్తుంటావా మమ్మీ?
ఉంటారులే నాని, ఉండవు.
నువ్వు ఆడు నాన్న ఎత్తి పెరుగుతాడు, నువ్వు అంత ఎత్తి పెరిగితే దేవుడు దాని
ఇప్పుడు నాన్నకి ఇప్పుడు ఇప్పుడే నేను నాన్నకి భుజాలు దాకున్నా
ఉన్నావు. ఇక ఇక నువ్వు ఇక ఇంకా నువ్వు ఇంకా మూడేళ్ళు పెరుగుతావు అంతే.
కానీ ఒక ఏజ్ వచ్చాకే పెరగరు, అబ్బాయిలు పెరుగుతారు.
అంత సీన్ ఎయిటీన్ దాకా పెరుగు
ఇప్పుడే నేను ఇంతున్నా,
మరి నేను ఇంతున్నా.
నేను ఇంతున్నా.
అయ్యో
అయ్యో
చాలు కానీ ఇప్పుడు
ఓకే ఇంకా బాయ్ చెప్పు. ఇక పడుకోపో, ఇక నాన్న పడుకో అన్నాడు ఒక వన్ అవరు.
అమ్మ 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 అమ్మ
వేసి వేసి పండుకుంటాడు.
ఎల్లుగా ఎల్లు,
వీడు పుట్టింది ఇప్పుడే కదా, చాక్లెట్లతో తింటాడు, అందుకే
లిల్లీ బోట్
తింటాడు
కేక్ ఎందుకు?
వీడు, తింటాడు ఎవరు తిన్నా.
ఎప్పుడైనా ఆలోచించారా ఎవరైనా పుట్టినప్పుడు కేక్ ఎట్లా కట్ కేక్ ఎందుకు కట్ చేస్తారు?
ఇంకెళ్ళు. ఓకే అండి, వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. మా దీవెన బాబు ఇప్పుడు పడుకోవడానికి వెళ్తుండు, సెవెన్కి లెగుస్తాడు.
పైన చెద్దరు కప్పు.
ఓకే బాయ్. చూడండి మంచిగా పడుకుంటాడు ఇప్పుడు. రెడీ అయి
అనుకొని అక్కకి చెప్తున్నా.
నీవే
అమ్మ ఒక్కసేపు ఫోన్,
దీవెన్ అయితే రెడీ అయిపోయాడు
రెండు ఎందుకు మరి కట్ చేయరాదు?
చూడండి.
అమ్మ ఒక్కసేపు ఫోన్ చేసుకుంటా.
డ్రెస్ ఆగురా నీ ఫోను ఫోను ఫోను. నైట్ కనుక్కున్న డ్రెస్ మార్నింగ్ వేసుకుండు చూడండి.
బాగుంది
కొంచెం బ్యాక్ వెళ్ళు.
ఏం బాధ, మళ్ళీ ఇంకో
బాగుంది
బాగుందా బాగాలేదో వాళ్ళు చెప్
కోత ఉంది, అది వేసుకోవాలి.
బాగుంది.
అజయ్ పెట్టుకో. అవి ఎందుకు పక్క పక్క మంచిగా.
బాగుందా బాగాలేదో వాళ్ళు చెప్ చెప్తారు వాళ్ళే కామెంట్స్లో.
అయ్యి
ఎవరు బాగుర్రో చెప్పండి. ఇక ఇసుంటా ఇసుంటా ఎవరు బాగుర్రో చెప్పండి.
ఒక్కసేపు ఫోన్
నాని బాగుందో కన్నయ్య బాగుండా చెప్పండి.
అమ్మ ఒక్కసేపు ఫోన్.
ఎవరు బాగుర్రు?
అమ్మ కొంచెం ఫోన్
మా దీవెను క్రికెట్ నేర్చుకుంటాడంట.
తాత అయితే ఆ,
కళ్ళు టెస్ట్ చేస్తారా చేయరా, బాడీ మొత్తం హెల్త్ చెకప్ చేసి తీసుకుంటారు.
ఆ,
అమ్మ చేస్తారమ్మ.
క్రికెట్ నేర్చుకోవాలని బాగుంది కోరిక, మళ్ళీ ఫోన్ చూస్తా అంటాడు.
ఆ,
మీరే కామెంట్ చేయండి
ఆ.
ఫోన్ చూస్తే ఏమైద్ది?
అవునా కాదా.
కొద్దిసేపు చూస్తే ఏమైద్ది?
కొద్దిసేపు కొద్దిసేపు అని వన్ అవర్ టూ అవర్స్ అవుతుంది.
అయ్యి లేత కళ్ళు కాబట్టి.
కాదు, వన్ మినిట్ చూస్తా.
వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడు మామిడికాయ పప్పు వండడానికి పప్పు కడిగి నానబెట్టాను గ్లాసు. దీంట్లో కొంచెం పసుపు వేసుకొని మనం విజిల్ అయితే పెట్టేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ పసుపు. అలాగే మామిడికాయ వేస్తే ఉడకదనేసి తొందరగా టైం లేదు కదా, అందుకే ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి మామిడికాయ ముక్కలు పక్కన స్టవ్ ఆన్ చేస్తున్నాను. పప్పు కూడా మూత పెట్టేసి త్రీ ఫోర్ విజిల్స్ అయితే రానిద్దాము. ఈలోపు ఇంకా చికెన్ ఉంది, మటన్ ఉంది, దోసకాయ టమాటో ఉంది, ఇంకా సేమియా పాయసం కూడా చేయాలి. పెట్టేస్తున్నాను మూత, విజిల్ పెడదాం.